హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి mbbs, BDS, BAMS, BHMS, BUMS మరియు ఆల్ ఇండియా కోటాలో వెటర్నరీ, బీఎస్సీ నర్సింగ్ కోర్సుల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ వీడియో ద్వారా స్టేట్ ర్యాంకులు విడుదలవ్వటం జరిగింది. స్టేట్ ర్యాంకులు విడుదలైన తర్వాత విద్యార్థులందరూ కూడా రిజిస్ట్రేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. andhrapradesh లోను తెలంగాణలోను స్టేట్ ర్యాంకులు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు, కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేయటం జరిగింది. దీనిపైన మనం సవివరంగా, క్లుప్తంగా కూడా దీనిపైన వివరణ కూడా నేను ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కబ cutoff అనేది అమాంతం థర్టీ నుండి ఫిఫ్టీ పర్సెంట్ వరకు పెరుగుతుందని వివిధ యూట్యూబ్ ఛానల్లో వస్తున్నాయి. వీటన్నిటికీ కూడా నిన్న నేను ఎస్వియు రీజన్లో andhrapradesh లో ముప్పై మార్కులు cutoff, ఏయు రీజన్లో నలభై మార్కులు cutoff ఖచ్చితంగా ఉండొచ్చు అని నేను కూడా చెప్తున్నాను. ఎందుకంటే నేను గత సంవత్సరం ర్యాంకులను పోల్చుకుంటూ గత సంవత్సరం ఏ కటాఫ్కి ఎంత స్టేట్ ర్యాంక్ ఉంది, అదే స్టేట్ ర్యాంకు ఈ సంవత్సరం ఎన్ని మార్కులు వచ్చాయి, ఈ సంవత్సరం గత సంవత్సరం మార్కు cutoff మార్కులకి ఈ సంవత్సరం స్టేట్ ర్యాంక్ ఎలా ఉంది, వీటన్నిటిపైన కూడా క్షుణ్ణంగా డేటాను తీసుకుని cutoff అనేది నిన్న చెప్పడం జరిగింది. ఐదు వందల మార్కులు వచ్చిన విద్యార్థికి గత సంవత్సరం ఓబీసీలో సీటు వస్తే ఆ విద్యార్థికి ఐదు వేల నూట నలభై ఐదు cutoff, నాలుగు వందల తొమ్మ నాలుగు వందల ఎనభై తొమ్మిది మార్కులకు బీసీఏఏలో cutoff ఉంటే, అదే విద్యార్థి ఇప్పుడు బీసీఏ విద్యార్థికి సీటు కావాలంటే ఐదు వేల నలభై ఐదు గతంలో ర్యాంక్ ఉంటే ఈ సంవత్సరం ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ర్యాంక్ అనేది ఇప్పుడు కనపడతా ఉంది. అంటే అమాంతం రెండు వేల ఆరు వందల నుండి రెండు వేల ఏడు వందలు ఎనిమిది వందల ర్యాంకులు గత సంవత్సరం cutoff కంటే ఈ సంవత్సరం ఎక్కువగా ఐదు వందల మార్కుల రేంజ్లో ఓబీసీ విద్యార్థులకు ఆడ కనపడుతుంది. కాబట్టి ఓబీసీలో వివిధ కేటగిరీలు ఉంటాయి కాబట్టి B C A, B C B, B C C, B C D, B C E ఐదు కేటగిరీలు ఉంటాయి కాబట్టి ఐదు కేటగిరీల్లో cutoff ఎంత పెరుగుతుంది, వీటన్నిటికీ andhrapradesh రాష్ట్రంలో డేటాను నేను గత సంవత్సరం స్టేట్ ర్యాంకులు, మార్కులు, ఆల్ ఇండియా ర్యాంకు మూడు కూడా కేటగిరీ వైజ్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
మీరు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఎన్టీఏ వారు ఇచ్చిన డేటా ప్రకారం స్టేట్ ర్యాంకులు మీ పొజిషన్ ఎంత ఉందో, గత సంవత్సరం ర్యాంకు కంటే ఈ సంవత్సరం ర్యాంకు ఎంత పెరిగిందో మీ అంతట మీరు నేను ఇస్తున్న డేటాను పరిశీలించి ఎన్ని ఎన్ని ర్యాంకులు వేరియేషన్ ఉందో మీరే అంచనా వేసుకోవచ్చు. మీరు అంచనా వేసుకుని దీని ప్రకారం cutoff ఎంత పెరుగుతుందో మీరే తెలుసుకోవచ్చు. మేం చెప్పేది కాదు, ఊహాగానాలకు ఎక్కడా తావులేదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ దగ్గర పడుతూ ఉంది. ఊహాగానాలు మనకు అంత వస్తుంది, ఇంత వస్తుంది, తగ్గిపోతుంది, ఇంత ఉండదు, అంత ఉండదు అనే దానికన్నా ఇక్కడ ఎస్వియు రీజన్లో ఎంతమంది ఉండారు, ఓయూ ఏయు రీజన్లో ఎంతమంది ఉండారో మనకి కరెక్ట్గా తెలియదు. కాబట్టి మొత్తం ఆరు వందల మార్కులు వచ్చిన వాళ్ళు రెండు వేల నాలుగు వందల పైనే ఉంటే మనకి ఈ ర్యాంకుల వేరియేషన్ ఆరు వందల మార్కులు వచ్చిన వాళ్ళు దాదాపు ఎక్కువగా ఉండటం వల్ల, ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల మంది పైనే ఉండటం వల్ల ఇక్కడ ర్యాంకుల వ్యత్యాసం అనేది చాలా చాలా పెరిగింది. దాన్ని బట్టే cutoff అనేది కూడా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆరు వందల మార్కులలో మీ ర్యాంకులు ఏ విధంగా ఉన్నాయో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం andhrapradesh రాష్ట్రంలో అయితే మరొకసారి చెప్తాను, ఏడు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు andhrapradesh రాష్ట్రంలో కేవలం అరవై ఒక్క మంది ఈ సంవత్సరం ఉన్నారు. గత సంవత్సరం ముప్పై ఐదు మంది మాత్రమే ఉన్నారు. ఏడు వందల మార్కులు వచ్చిన వాళ్ళు ముప్పై ఐదు మంది గత సంవత్సరం ఉంటే ఈ సంవత్సరం అరవై ఒక మంది అంటే దాదాపు కూడా మీకు ఈడ ఇరవై ఐదు మార్కులు పైనే వేరియేషన్ కనపడతా ఉంది. ఇరవై ఐదు మంది పైనే వేరియేషన్ కనపడతా ఉంది. ఆరు వందల యాభై మార్కులు పైన వచ్చిన వాళ్ళు గత సంవత్సరం రెండు వందల తొంభై మూడు మంది మాత్రమే ఉన్నారు andhrapradesh రాష్ట్రంలో. ఈ సంవత్సరం ఆరు వందల ఎనభై ఐదు మంది ఉన్నారు. ఆరు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు గత సంవత్సరం తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది, ఈ సంవత్సరం రెండు వేల నాలుగు వందల పది మంది. ఐదు వందల డెబ్బై ఐదు వచ్చిన వాళ్ళు గత సంవత్సరం పదహారు వందల మంది పదహారు వందల ఐదు మంది ఉంటే ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క మంది ఉన్నారు. ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు. ఐదు వందల యాభై మార్కులు వచ్చిన వాళ్ళు గత సంవత్సరం రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది ఉంటే ఈ సంవత్సరం నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది ఉన్నారు. ఐదు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు గత సంవత్సరం నాలుగు వేల ఆరు వందల ఐదు మంది ఉంటే ఈ సంవత్సరం ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మంది ఉన్నారు. అంటే ప్రతి మార్కుల్లో కూడా ఏడు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఐదు వందల డెబ్బై ఐదు, ఐదు వందల యాభై, ఐదు వందలకి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎంత వేరియేషన్ ఉందో మీరే క్లియర్గా చూస్తున్నారు. ఈ ర్యాంక్ ర్యాంకుల వ్యత్యాసం బట్టి cutoff ఏ విధంగా ఉంటుందో మీరే అంచనా వేసుకోవచ్చు. ఎస్వియు రీజన్లో నేను ముప్పై మార్కులు cutoff, ఏయు రీజన్లో నలభై మార్కులు cutoff పైనే ఉంటుంది. ఖచ్చితంగా అన్ని మార్కులైతే తగ్గదు అని కూడా అంటున్నాను, ఎందుకంటే ఇక్కడ ర్యాంకులు ఆ విధంగా కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా నేను ఇస్తున్న కేటగిరీ వైజు మార్కులు, ఆల్ ఇండియా ర్యాంకు మరియు గత సంవత్సరం స్టేట్ ర్యాంకులు, ఈ ర్యాంకులను మీరు బేరీజు వేసుకుంటూ గత సంవత్సరం cutoff మార్కులు ఇస్తున్నాను. ఆ cutoff మార్కులకి ఎంత స్టేట్ ర్యాంక్ వచ్చిందో చూపిస్తున్నాను. కాబట్టి ఈ సంవత్సరం ఎంత స్టేట్ ర్యాంక్ ఉందో మీరే అంచనా వేసుకోండి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎంతమంది ఎక్కువగా ఉన్నారో మీరే తెలుసుకోవచ్చు. దీన్ని బట్టి cutoff ఎలా ఉంటుందో అనేది కూడా మీరే అంచనా వేసుకోవచ్చు. కాబట్టి రేపు మరొక వీడియోలో మనం మరొక విషయం పైన క్లియర్గా చర్చించుకుందాము. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఎప్పుడైనా మనకి నోటిఫికేషన్ షెడ్యూల్ andhrapradesh రాష్ట్రంలోనూ అటు తెలంగాణలోనూ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రిజిస్ట్రేషన్కి ఆ డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో మీరు తరచూ చెక్ చేసుకుంటూ ఉండండి. వీడియోనే మీకు పూర్తి డీటెయిల్స్ పెడతాను. దానిపైన నోటిఫికేషన్ వివరాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తానని ఈ వీడియో ద్వారా తెలుపుతూ జై హింద్.